ఆలూరు నియోజకవర్గంలో అతి పిన్న వయసు కలిగిన సర్పంచ్ ఎవరని MD Halli గ్రామ సర్పంచ్ జీకే సుధాకర్ గారని మన డేటాలో తేలింది. అయితే ప్రస్తుతం జీకే సుధాకర్ గారు MD హల్లిలో ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు, ఆలూరు నియోజకవర్గ రాజకీయాలపై ఆయన అభిప్రాయం ఏమిటి అనే పూర్తి విషయాలపై Veekshana TV ప్రత్యేక interview.
అవును
అంటే వైసీపీ హవాలో అప్పుడు ప్రస్తుతం ఆలూరు నియోజకవర్గంలో మినిస్టర్ గా వ్యవహరించారు అప్పుడుండే నాయకులు.
అవును.
ఆ సందర్భంలో మీరు సర్పంచ్ గా పోటీ చేయడం, ఇక్కడ గెలవడం అంటే ఎలా సాధ్యమైంది సార్ గ్రామంలో ఈ
మన కోట్ల సుజాతమ్మ గారు కూడా నువ్వు నిలబడు, నీకు మంచి పేరు.
అంటే ఆ సందర్భంలో అంటే ప్రలోభాలకు ఏమైనా గురి చేశారు సార్? ఎందుకంటే అప్పుడు తీవ్రమైన వేవ్ ఉండింది, వైసీపీ వేవ్,
అప్పట్లో అప్పట్లో వైసీపీలో మన గుమ్మనూరు జయరాం గారు మంత్రిగా వస్తుండ్రి. అప్పట్లో కొత్తగా ఇంకా మంత్రి పదవి వచ్చింది. ఆయన ఎన్నో నువ్వు పెట్టుకుంటే నేను బతకనివ్వమనే స్టేజ్కి కూడా వాళ్ళు రావడం జరిగేది.
కూటమి గెలిచింది, కానీ ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ గెలిచింది. అంటే దీనికి కారణాలు ఏమిటంటారు సార్?
ఎక్కువ మందికి మా ఇన్ఛార్జ్ గారు రియాక్ట్ కావడం.
హొళగుంద మండలం విషయానికి వస్తే అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ మండలం సంబంధించి, ఎలాంటి పరిష్కరించాలని మీరు భావిస్తున్నారు సార్?
ప్రధానంగా మాకు ఉండే ప్రధాన సమస్య ఒకటే సమస్య ఇప్పుడు
అంటే ఇప్పుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు సార్, అంటే ఆ నియోజకవర్గంలో అభివృద్ధికి అయితేనేమి ఇతర అంశాలకు సహకరిస్తున్నారు ఆ నియోజకవర్గంలో?
నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే ప్రస్తుతానికైతే ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా ఇక్కడ కూర్చొని ఇక్కడ చిన్న చిన్న రాజకీయాలు చేయడం మంచిది.
ప్రత్యేకంగా ఆలూరు నియోజకవర్గం మీరు చెప్పారు మీ మండలంలో ఈ సమస్యలు ఉన్నాయి, అంటే ఎంపీ నుండి ఏ విధంగా నిధులు తీసుకొచ్చేదానికి ఆస్కారం మీరు ప్రయత్నం చేస్తారు సార్?
దాదాపు ఇప్పుడు ఎంపీ గారు మొదట్లో గెలిచినప్పుడే చెప్పారు ఏమని, మీ ఆలూరు నియోజకవర్గం పూర్తి వెనుకబడింది.
అంటే మీరు కురువ సామాజిక వర్గానికి చెందిన ఆ సర్పంచ్ కావడం, ఈ గ్రామంలో ఎంపీ మీకు రెఫర్ చేస్తే ఇన్ఛార్జ్ మీకు మాట విని వినలేదని చెప్పేసి ఒక రూమర్ ఉంది, వాస్తవం?
ఇప్పుడు ఆయన రాజ్యసభ ఎంపీ మన ఆర్ కృష్ణయ్య సార్ కూడా కమ్యూనిటీ హాల్స్ కి కేటాయిస్తారు నిధులని చెప్పి ఆ విషయంలో కూడా మా ఇన్ఛార్జ్ గారు
నిన్న అంటే ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంబంధించి హత్యకు సంబంధించి వైసీపీ నాయకులు నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడారు సార్, అంటే కూటమి ప్రభుత్వానికి నూకలు దగ్గర పడ్డాయని చెప్పేసి.
అవును
అంటే ఈ విమర్శలు
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి శవ రాజకీయాలు చేశారు వాళ్ళు, వాళ్ళే చంపేయడము, వాళ్ళే వెళ్ళి టీడీపీ వాళ్ళపై.
అంటే గతంలో ఇప్పుడు టీడీపీలో ఉన్న నాయకులు అంటే ఒక ఫ్యామిలీకి చెందిన నాయకుడు అంటే జనసేనకు వెళ్ళి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా చక్రం తిప్పుతున్నారని చెప్పేసి ఒక రూమర్ కూడా జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో విస్తృతంగా వార్తలు కూడా వస్తున్నాయి సార్. అంటే ఈ పరిణామం సంభవిస్తే ఎలా ఉంటుంది నియోజకవర్గంలో?
మన కూటమి ప్రభుత్వంలో ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడు.
హాయ్, హలో, నమస్తే, welcome to Veekshana T V. నేను మీ ముని. ఈరోజు మనం ఆలూరు నియోజకవర్గంలో మన ఊరు మన బాధ్యత కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అయితే ఆలూరు నియోజకవర్గంలో ఆ సర్పంచులను మనం ప్యూరిఫై చేస్తే the best sarpanch అని మన ఆ డేటాలో వచ్చిన వ్యక్తి MD Halli sarpanch ఆ జీకే సుధాకర్ గారు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. గ్రామంలో ఉన్న సమస్యలను తెలుసుకోవడం జరిగింది. గ్రామం గ్రామ ఇష్యూస్ గురించి అలాగే నియోజకవర్గ రాజకీయాల గురించి ఈరోజు మనం ఆ సుధాకర్ గారితో చర్చించే ప్రయత్నం చేద్దాం. గెస్ట్ మన దగ్గర ఉన్నారు, సార్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారు సార్?
నమస్తే. బాగున్నాం.
సార్ ఆ మీ MD Halli గ్రామంలో అంటే తిరగ కలియ తిరగడం జరిగింది. మొదటగా మనం గ్రామం విషయాలను తెలుసుకుందాం. అంటే గ్రామంలో ఆ చిన్న చిన్న సమస్యలు అంటే ఆ డ్రైనేజ్ క్లీన్ చేయడం లేదని చెప్పేసి ఇలాంటి సమస్యలు చెప్పారు సార్. అంటే దీన్ని ఎందుకు క్లారిఫై చేయలేకపోతున్నారు?
దాదాపు గ్రామంలోన మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అన్ని సమస్యలు తీరుతున్నాయి.
ఓకే,
ఇంకోటి ఏమంటే ఇప్పుడు కొత్తగా మనకి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ముగ్గురును స్వచ్ఛ భారత్ సిబ్బంది నియమించడం జరిగేది. కానీ వాళ్ళు అనివార్య కారణం వల్ల ఇప్పుడు మన గ్రామాల్లోన ఒడ్లు కోయడం అలాంటి పనులు ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. వాళ్ళు రాలేకపోవడం వల్ల గ్రామంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తడం జరిగింది. కాబట్టి ఇంకో వారంలో కంప్లీట్ అయితే తర్వాత ఆ సమస్య అనేవి లేకున్నట్లు చేసుకుంటాం.
అంటే ఆ మీ MD Halli గ్రామంలో అంటే ఇప్పటి వరకు మీరు సర్పంచ్గా నాలుగేళ్ళు గడిచిపోయింది సార్. అంటే ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు సార్ మీరు సర్పంచ్గా ఉన్న పీరియడ్లో?
మేము గతంలో ఫస్ట్ సర్పంచ్ అయినప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉండేప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మాకు ఎలాంటి నిధులు కూడా రాలేకపోతే అప్పుడు నిధులు ఏదో అరకొరగా వచ్చినా కూడా అవి ఏదో లైట్లకు నీళ్లకు వాడికి వాడడానికి కూడా తక్కువ వచ్చేది అప్పుడు.
ఓకే,
కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో కొద్దిగా గొప్ప అమౌంట్ వచ్చే రావడం ద్వారా మనకున్న కనీస సౌకర్యాలను మేము కల్పించడం జరిగింది. అలాగే ఎన్ఆర్జీఎస్ కింద దాదాపు ముప్పై లక్షల రూపాయలతో ఆరు సీసీ రోడ్లు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను వేయడం జరిగింది.
అంటే ఆ ఎన్ని లక్షలతో అభివృద్ధి పనులు చేసింటారు సార్? అంటే కోట్లలో లక్షల్లో ఎంత పాయింట్ ఆఫ్ వ్యూలో చేసింటారు సార్?
ఇప్పుడు సీసీ రోడ్లు ఓన్లీ సీసీ రోడ్లు మాత్రం ముప్పై లక్షల సీసీ రోడ్లు మనం వర్క్ చేయడం జరిగింది.
ఓకే,
అలాగే మన ఎన మన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద కూడా దాదాపు ముప్పై లక్షల వర్క్ మొత్తం చిన్న చిన్న వర్క్లన్నీ కూడా చేయడం జరిగింది.
అంటే మీరు టీడీపీ మద్దతుతో మీరు సర్పంచ్ గెలిచారు సార్.
అవును
అంటే వైసీపీ హవాలో అప్పుడు ప్రస్తుతం ఆలూరు నియోజకవర్గంలో మినిస్టర్గా వ్యవహరించారు అప్పుడు ఉండే నాయకులు.
అవును
ఇప్పుడు ప్రస్తుతం పార్టీ మారింది, ఓకే, అది రెండో విషయం.
అవును.
కానీ ఆ సందర్భంలో మీరు సర్పంచ్గా పోటీ చేయడం, ఇక్కడ గెలవడం అంటే ఎలా సాధ్యమైంది సార్ నీ గ్రామంలో ఈ పరిణామాలు?
నేను మొదట ఎండిఎల్ యూత్ విషయాన్ని ఒక యూత్ను రన్ చేస్తుంటే నేను గ్రామంలో గ్రామంలో సేవలు చేయడం.
ఓకే ఓకే
మేము మొదట ఐదు మందితో స్టార్ట్ అయ్యి మాది ఎనభై మంది యూత్ మొత్తం గ్రామం మొత్తం మేము ఉండడం జరిగింది. అలా గ్రామాల సమస్యలన్నీ మేము తీసుకువెళ్ళేవాళ్ళం. అలా గ్రామంలో సొంతంగా నేను అంబులెన్స్ను జనాలకి వదిలి, ఎందుకంటే మా రోడ్లు బాగాలేకపోవడం వల్ల అంబులెన్స్ రావడం కష్టంగా ఉంటే సొంతంగా నేను అంబులెన్స్ వదలడం జరిగేది. అలాగే తర్వాత మన సమస్యలు పట్టించుకోవడానికి ఒక మంచి వ్యక్తిని మనం ఎన్నుకోవాలి సర్పంచ్. కానీ మేము అనుకున్న టైంలో మాకు ఎలాంటి వ్యక్తి కూడా మంచి వ్యక్తి అనే వ్యక్తి కనబడకపోవడం వల్ల మన యూత్ అంతా కలిసి నువ్వే సర్పంచ్గా పోటీ చేయి, మన యూత్ నమ్ముకొని జనాలు ఓట్లేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే మనం వర్క్ చేసిన తర్వాతే మనం ఓట్లు అడుగుతున్నాం. వాళ్ళలా మనము ఓట్లు వేయండి మేము పని చేస్తామంటాం, మేము పని చేసి మనం ఓట్లు అడుగుతున్నాం, ఖచ్చితంగా మనల్ని గెలిపిస్తారు యూత్ నమ్ముకుని అని చెప్పి మన యూత్ మొత్తం కూడా సహకరించి ఆ రోజు నన్ను నిలబడమని చెప్తే మన పార్టీ అధిష్టానం అప్పట్లో ఉన్న మన కోట్ల సుజాతమ్మ గారు కూడా నువ్వు నిలబడు, నీకు మంచి పేరుంది, నువ్వు గెలుస్తావు అని చెప్పి ఆయన ప్రోత్సాహంతో అప్పుడు నేను సర్పంచ్గా గెలవడం జరిగింది.
అంటే ఆ సందర్భంలో అంటే ప్రలోభాలకి ఏమైనా గురి చేశారు సార్? ఎందుకంటే అప్పుడు తీవ్రమైన వేవ్ ఉండింది, వైసీపీ వేవ్.
అప్పట్లో అప్పట్లో వైసీపీలో మన గుమ్మనూరు జయరాం గారు మంత్రిగా వస్తుండ్రి. అప్పట్లో కొత్తగా ఇంకా మంత్రి పదవి వచ్చింది ఆయనకి.
అప్పుడు వారు వారి తమ్ముని నుంచి కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది, వాస్తవమే. ఎందుకంటే అప్పుడు నేను టీడీపీ నుంచి పోటీ చేస్తుంటే వైసీపీ వాళ్ళు మా ఊరు వాళ్ళు పోయి అక్కడ కూర్చోవడము, వాడు పెట్టుకుంటే మేము గెలవలేము అనడము, దాని ద్వారా నా పైన ఎక్కువ ప్రెజరు, నువ్వు పెట్టుకుని నేను చంపేస్తామనడము, పక్కనుండే నాయకులు కూడా బెదిరించడం, పూర్తి స్థాయిలో బెదిరించడం ద్వారా ఎన్నో నువ్వు పెట్టుకుంటే నేను బతకనివ్వమనే స్టేజ్కి కూడా వాళ్ళు రావడం జరిగేది. కానీ ఎక్కువ మంది నాకు అప్పట్లో నాకు మద్దతు ఇచ్చి యూత్ కానీ మా నాయకులు కానీ మా గ్రామస్తులు కానీ ఎక్కువ మంది నాకు మద్దతు ఇచ్చి వాళ్ళు ఎన్నైనా చేయండి నీ వెంట మేము ఉంటామని చెప్పేసి నన్ను అలాగే వెనకుండి నన్ను నడిపించి నన్ను నామినేషన్ వేయించి ఆ రోజు గెలిపించడం జరిగింది.
సరిగా ఆ మీ గ్రామానికి సంబంధించిన టాపిక్ మనం పక్కన పెడితే నియోజకవర్గ విషయాలు మాట్లాడుకుంటే, అంటే నియోజకవర్గంలో అంటే టీడీపీ రాష్ట్రం మొత్తం వే ఉండింది, అంటే నూట అరవై నాలుగు సీట్లు కూటమి గెలిచింది, కానీ ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ గెలిచింది. అంటే దీనికి కారణాలు ఏమిటంటారు సార్?
కారణాలు ఏమంటే కొద్దిగా మన నియోజకవర్గంకి టికెట్ లాస్ట్ అనౌన్స్మెంట్ చేయడం ఒక సమస్య. అది అది అనౌన్స్మెంట్ చేసేది కొద్ది ముందు చేసింటే బాగుండేది. కాకపోతే లాస్ట్లో చేయడం ద్వారా ఎక్కువ మందికి మా ఇన్ఛార్జ్గా రియాక్ట్ కావడం కాలేదు, ఎక్కువ మందితో పరిచయాలు. ఎందుకంటే పైన పైన పోతూ ఉన్నా కూడా టైం తక్కువ వచ్చింది కాబట్టి అదొక పెద్ద కారణం మాకు ఓడిపోవడానికి.
అంటే ఆ అంటే సమన్వయ లోపం కారణం అంటారు అయితే?
సమన్వయ లోపమే కారణము.
ఓకే, అంటే నేటికి టీడీపీ కార్య అంటే టీడీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది, నేడు ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలకు ఎలాంటి పనులు జరగడం లేదని చెప్పేసి మనం బహిరంగంగా చూస్తున్నాం. అంటే ఆ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వీటి ఎప్పుడు పరిష్కారం అవుతాయంటారు?
అవుతాయి, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పనులు అవుతున్నాయి.
ఓకే,
ఎందుకంటే టీడీపీ ప్రభుత్వంలో కష్టపడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు డైరెక్ట్గానే పని చేసుకుంటున్నారు. ఇన్ఛార్జ్ లెవెల్లో చేసే ఇన్ఛార్జ్ లెవెల్ చేస్తున్నారు, డైరెక్ట్గా చేసుకున్న వాళ్ళు డైరెక్ట్గా చేస్తున్నారు. ఇప్పుడు పనులు అవుతున్నాయి. పనులు అయితే
లోన్ మండలం విషయానికి వస్తే అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ మండలం సంబంధించి, ఎలాంటి పరిష్కరించాలని మీరు భావిస్తున్నారు సార్?
ప్రధానంగా మాకు ఉండే ప్రధాన సమస్య ఒకటే సమస్య, ఇప్పుడు డానాపురం నుంచి హొలగుంద రోడ్డు అనేది ప్రధాన సమస్య. గత ప్రభుత్వంలో వాళ్ళు వేసాం వేసాం అని చెప్పేసి ఏదో అరాకొరగా స్టార్ట్ చేసినట్టు చేసి అలాగే మూసుకొని పోయే పరిస్థితి వచ్చింది.
ఓకే, భూమి పూజ కూడా చేశారు దానికి.
భూమి పూజ చేసి ఖర్చు కొద్దిగా ఏదో కాంట్రాక్ట్ ఖర్చు పెట్టడం జరిగేది, ఆయన ఏదో కమిషన్లు అడిగారని చెప్పేసి ఆయన వాపస్ పోయారు. కానీ ఇప్పుడు రీటైనర్కి మళ్ళీ మన కుటుంబ ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా తొందరలోనే ఆ సమస్య తీరుతుంది.
ఓకే, అంటే ఈ మండలంలో అంటే రోడ్డు సమస్య ప్రధాన సమస్య అంటారు అయితే.
రోడ్డు సమస్య ప్రధానంగా ఉంది మన మండలంలో.
ఓకే, అంటే ఇప్పుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు సార్, అంటే ఆ నియోజకవర్గంలో అభివృద్ధికి అయితేనేమి ఇతర అంశాలకు సహకరిస్తున్నారు నియోజకవర్గంలో?
నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే ప్రస్తుతానికైతే ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా మెయిన్ ప్రధానంగా మన ఆలూరు నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి, సమస్యల్ని తీసుకువెళ్ళి అసెంబ్లీలో ప్రవేశపెట్టి వారి ద్వారా పరిష్కరించుకోవాలని లేకుండా వాళ్ళ అధినాయకుడు ఏదో రావద్దన్నాడో ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పేసి ఆయన ఇక్కడ కూర్చొని ఇక్కడ చిన్న చిన్న రాజకీయాలు చేయడం మంచిది కాదు. ఎందుకంటే ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించారు, ఖచ్చితంగా నువ్వు నియోజకవర్గ సమస్యలు నువ్వు అసెంబ్లీలో చెప్పాలా, దానికోసం పోరాటం చేయాలి. కానీ ఇక్కడ ఏదో ఉండే వాళ్ళ వైసీపీ ఎంపీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ మీరు సంతకాలు చేయొద్దండి, టీడీపీ వాళ్ళు వస్తే వాళ్ళ వర్కులకి అని చెప్పేసి అంటున్న వార్తలు మాకు వస్తున్నాయి. సంతకాలు పెట్టడానికి కూడా ఇబ్బంది పడ పెడుతున్నారు మన కార్యకర్తల్ని. కాబట్టి ఎందుకంటే గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ అనేది కాలేదు, ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నాము. మీరు సహకరిస్తే ఆలూరు నియోజకవర్గం మీరు గెలిచిన మేము డెవలప్మెంట్ చేసినా మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వస్తుంది, అదే మీకు మంచి పేరు వస్తుంది. మీరు అడ్డుకుంటే మీరు ఈ ఆలూరు నియోజకవర్గానికి చెడు చేసిన వారిగా మిగిలిపోతారని మీకు తెలుపుతున్నాను ఎమ్మెల్యే గారు.
అంటే అసలు నియోజకవర్గం అంటే మీరు మీ వయసు ఎంత సార్ మామూలుగా?
నా వయసు ఇప్పుడు ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది అంటే చిన్న వయసు. అంటే మీరు సర్పంచ్గా గ్రామంలో నాకు తెలిసి ఆలూరు నియోజకవర్గంలో పిన్న వయసు సర్పంచ్గా మీరే ఉన్నారు.
అవును అవును.
అంటే ఎందువల్ల మీరు రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది? అది ఏంటి స్ఫూర్తి మీ రాజకీయ స్ఫూర్తికి?
నా రాజకీయ స్ఫూర్తి మొదట్లో నేను యూత్ సంఘంగా ఏర్పడినప్పుడు ఆ యూత్ సంఘం ఏర్పడడానికి కూడా ప్రధాన సమస్యలు మా ఆలూరులో కనపడ్డాయి.
అంటే విద్యార్థి
ఎందుకంటే మేము అప్పట్లో ఏదో కర్నూలుకి అక్కడిక్కడ కాలేజీ నిమిత్తము ఇంకో పని మీద మేము వెళ్ళినప్పుడు వేరే నియోజకవర్గాలతో చూస్తే కనీసం రోడ్లు లేని పరిస్థితి, డ్రైనేజ్ లేని పరిస్థితి, నీళ్లు లేని పరిస్థితులు కనబడ్డాయి. అవి ఏ ఎవరిని వెళ్ళి అడిగినా కూడా రాజకీయ నాయకులు కల కలవండి మీ పనులు అయితే అని చెప్పడం ద్వారా ఎవరిని ఎందుకు అడగాలి, మనమే అడుగుదాం, మనమే ప్రశ్నిద్దామని చెప్పేసి అప్పట్లోనే మేము నిర్ణయించుకొని ఒక యూత్ సంఘంగా మారి ఆ యూత్ సంఘం అయినా కూడా ఇంకా లాభం లేదు, ఇంకా రాజకీయాల్లో మనము ప్రత్యక్షంగా దిగాలని చెప్పేసి ఆ రోజు నేను రాజకీయాల్లో రావడం జరిగింది.
అంటే మీ విద్యాభ్యాసం అంటే ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను డిగ్రీ బీకామ్ చదివినా.
ఓకే. అంటే ఇప్పుడు మీరు సామాజిక వర్గం కురువ సామాజిక వర్గం అంటే జిల్లాలో కూడా ఎంపీ కురువ సామాజిక వర్గం చెందిన ఎంపీ ఉన్నారు. అంటే ఆ ప్రత్యేకంగా ఆలూరు నియోజకవర్గం మీరు చెప్పారు మీ మండలంలో ఈ సమస్యలు ఉన్నాయి. అంటే ఎంపీ నుండి ఏ విధంగా నిధులు తీసుకొచ్చేదానికి ఆస్కారం మీరు ప్రయత్నం చేస్తారు సార్?
దాదాపు ఇప్పుడు ఎంపీ గారు మొదట్లో గెలిచినప్పుడే చెప్పారు ఏమని, మీ ఆలూరు నియోజకవర్గం పూర్తి వెనుకబడింది, అందులోనే ఎక్స్పెషల్లీ మీ హొలగుంద మండలం పూర్తిగా వెనుకబడింది, కాబట్టి మీ హొలగుంద మండలానికి ఏదైనా ఉంటే కూడా నా దగ్గర రండి, నా సహాయం ఎంతవరకు ఉంటుందో కూడా అంతవరకు చేస్తానని చెప్పేసి మొన్ననే ఎన్ఆర్జీఎస్ కింద రెండు కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్లో ఇప్పించడం జరిగింది అమౌంట్. అలాగే బోర్లు లేవని చెప్తే బోర్లు కూడా మా ఇన్ఛార్జ్ గారికి ఇవ్వడం జరిగింది ఎంపీ గారు. అలాగే రోడ్డు కూడా మేము ఇంతకుముందు వన్నూరు క్యాంప్ రోడ్డు కానీ, ఇప్పుడు మొన్న వన్నూరు క్యాంప్ రోడ్డు వేశారు, ఆ రోడ్డు విషయంలో కానీ, ఇప్పుడు డానపురం రోడ్డు విషయంలో కానీ ఆయన ఆయన పూర్తిగా ఆయన నుంచి ఏం కావాలో సహాయ సహకారాలు ఆయన అందించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా వేదావతి ప్రాజెక్టు గురించి కూడా ఆయన ఎక్కువ కష్టపడుతున్నారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా నా దగ్గర రండి అని చెప్పి ఆయన పూర్తి స్వేచ్ఛగా ఆలూరు నియోజకవర్గానికి ఆయన కేటాయించారు.
అంటే మీ కురువ సామాజిక వర్గానికి చెందిన ఆ సర్పంచ్ కావడం, ఈ గ్రామంలో ఆ ఎంపీ మీకు రెఫర్ చేస్తే ఇన్ఛార్జ్ మీకు మాట విని వినలేదని చెప్పేసి ఒక రూమర్ ఉంది, వాస్తవం అంటారు?
అలాంటిది ఏం లేదు. మా గతంలో మాకు ఎన్ఆర్జీఎస్ వర్క్లు కూడా ఎంపీ గారిని అడిగినప్పుడు ఒకసారి మీ ఇన్ఛార్జ్ గారితో కూడా మాట్లాడంటే, నేను మా ఇన్ఛార్జ్ గారితో కూర్చొని మాట్లాడినప్పుడు మంచిదే సుధాకర్ అది, ఎందుకంటే నేను ఒక్కడే తెస్తే తేవడం, నేను పది రూపాయలు తెచ్చి ఆయన పది రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలతో మన తాలూకా డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది. ఒక బండి కాదు రెండు బండ్లు పోయినట్లుంటాయి. కాబట్టి మీరు ఎంత ఇచ్చినా తీసుకురండి. ఇంకోటి ఆయన రాజ్యసభ ఎంపీ మన ఆర్ కృష్ణయ్య సార్ కూడా కమ్యూనిటీ హాల్స్కి కేటాయిస్తాం నిధులు అని చెప్పి ఆ విషయంలో కూడా మా ఇన్ఛార్జ్ గారు అక్కడి నుంచి కూడా అమౌంట్ తీసుకుని రా, ఎంతవరకు అయితే అంతవరకు ఈ ఐదేళ్లలో మన ఆలూరు తాలూకును ఒక ముందుకు తీసుకువెళ్ళాలని ఆయన ఆ రోజు మాకు చెప్పడం జరిగింది.
అంటే నిన్న అంటే ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంబంధించి హత్యకు సంబంధించి వైసీపీ నాయకులు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడారు సార్.
అవును.
అంటే కూటమి ప్రభుత్వానికి నూకలు దగ్గర పడ్డాయని చెప్పేసి, అంటే ఈ విమర్శలను ఎలా చూడొచ్చు? అంటే
నాయకులు విమర్శలు ఎలా అంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి శవ రాజకీయాలు చేశారు వాళ్ళు, వాళ్ళే చంపేయడము, వాళ్ళే వెళ్ళి టీడీపీ వాళ్ళపైన దొబ్బడం, అది అలవాటు అయిపోయేది. ఇప్పుడు కూడా అదే, మన గతంలో హత్య జరిగినప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా ఒక వ్యక్తి, ఒక ఫీల్డ్ అసిస్టెంట్, ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ చనిపోయాడు. అలాగే ఒక కులస్తుడుగా, కురో కులస్తుడుగా కురో కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారిని, అలాగే ఒక ఎంపీ గారిని పార్టీలతో సంబంధం లేకుండా ఆ రోజు అరికేర గ్రామానికి వచ్చి హత్యకు సంబంధించి అక్కడే కూర్చొని వారి వారిపైన కేసులు పెట్టాలని చెప్పేసి గట్టిగా మన డిపార్ట్మెంట్కి ఆదేశించి, అలాగే వాళ్ళ పిల్లల్ని నేను చదివించే బాధ్యత తీసుకుంటానని ఆ రోజు ఎంపీ గారు చెప్పడం జరిగింది. అలాగే అక్కడ యాభై వేల రూపాయలు అలాగే ఆర్థిక సాయం అందించడం జరిగింది వెంటనే ఖర్చులకు గాను. అలాగే ఆమెకు పోస్టు ఏదైనా ఉందని అడిగితే ఆమెనే చెప్పింది ఆ రోజు ఏమని, అంగన్వాడీ ఆయా పోస్ట్ ఉంది, అది మాకు ఇప్పిస్తే న్యాయం జరుగుతుందంటే ఆ రోజు అక్కడే ఆమెతో మాట్లాడి, కలెక్టర్ దగ్గర మాట్లాడి, ఆమెను ఆర్డీఓ దగ్గర మాట్లాడి ఆమెకు ఆయా పోస్ట్ ఇప్పించాలంటే వాళ్ళ పార్టీ నేతలే, అదే గ్రామంలో వాళ్ళ పార్టీ నేతలే అడ్డు వచ్చి వేరే వాళ్ళకు, వాళ్ళ వైసీపీ వాళ్ళకు దాన్ని పోస్ట్ కావాలని చెప్పేసి అడిగితే, లేదు ఈమెకు అన్యాయం జరిగింది, మీ పార్టీ కదా, మీరు విడిచిపెట్టనన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి, బాధిత మహిళ ఇంటికి వెళ్ళి అదే వైసీపీ పార్టీ ఆ రోజు బెదిరించడం జరిగింది. బెదిరించి వాళ్ళు కనీసం ఇంటర్వ్యూకి రాకున్నట్ల చేసిన వాళ్ళే నిన్న మరి హత్య రాజకీయాలు అని చెప్పేసి వాళ్ళ ఇంటికే పోయి మళ్ళీ నిన్న కూడా వాళ్ళని బెదిరించి మీరు ఎలా పోయారు, ఎంపీ గారు పిలిస్తే, ఇన్ఛార్జ్ గారు పిలిస్తే అని చెప్పడం చాలా వాళ్ళకి సిగ్గుచేటు. ఇవన్నీ మానుకోండి, ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు ఇవన్నీ కూడా, మీరు చేసేవన్నీ కూడా.
అన్నా
మేము ఉద్యోగం ఇప్పించాలి మీ కార్యకర్త కన్నా కూడా మీరే అడ్డుపడి మీరు బెదిరించడం మంచిది కాదు.
ఓకే, అంటే MD Halli sarpanch Sudhakar గారి రాజకీయ లక్ష్యం ఏమిటి? ప్రతి ప్రతి ఒక్కరికి రాజకీయంగా ఒక లక్ష్యం ఉంటుంది, అలా మీ రాజకీయ లక్ష్యం ఏమిటి సార్?
మా రాజకీయం లక్ష్యం ఇదే. ప్రస్తుతానికైతే మేము గ్రామంలో మంచి అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నాము. ఇంకా నాకు ఒక సంవత్సరం టైం ఉంది. ఈ సంవత్సరం లోపు మా గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి ఏదో మండల స్థాయిలో నెక్స్ట్ ఏదైనా అవకాశం వస్తే ఖచ్చితంగా పోటీ చేయాలని అనుకుంటున్నాను,
ఓకే, అంటే మండల స్థాయిలో అంటే పై స్థాయిలో పోటీ చేయాలని భావిస్తున్నారు.
భావిస్తున్నాం.
అంటే నెక్స్ట్ సర్పంచ్గా పోటీ చేసే ఆస్కారం ఏం లేదంటారు?
చూసాం, అది మన ప్రభుత్వం ఏదైతే మనకి ఇప్పుడు అవకాశం కల్పిస్తుందో వాటిని పోటీ చేయాలని సిద్ధంగా ఉన్నాను.
అంటే గతంలో ఇప్పుడు టీడీపీలో ఉన్న నాయకులు అంటే ఒక ఫ్యామిలీకి చెందిన నాయకుడు అంటే జనసేనకు వెళ్ళి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా చక్రం తిప్పుతున్నారని చెప్పేసి ఒక రూమర్ కూడా జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో విస్తృతంగా వార్తలు కూడా వస్తున్నాయి సార్. అంటే ఈ పరిణామం సంభవిస్తే ఎలా ఉంటుంది నియోజకవర్గంలో
మన కూటమి ప్రభుత్వంలో ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి కూడా పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. పార్టీ పార్టీ కార్యక్రమాల్లో పార్టీ కార్యక్రమం ఎంత చురుగ్గా పాల్గొంటే అంత మంచి పదవులు వస్తాయి. కష్టపడిన వానికి ఫలితం ఉంటుంది. కాబట్టి ఆయన కూడా పార్టీ కోసం కష్టపడుతున్నారు. ఫ్యూచర్లో ఏదైనా ఆశించి ఉండొచ్చు. అధిష్టానం ఎవరికి ఆదేశిస్తుందో తెలియదు, ఎవరికి ఆదేశించినా వాళ్ళు ముందుకు పోవచ్చు.
సార్? చివరిగా అంటే మీ గ్రామ ప్రజలను ఉద్దేశించి ఏం చెప్తారు సార్ చివరిగా?
మా గ్రామంలో గతంలో నుంచి కూడా ఎన్నో సమస్యలు అనుభవించడం జరిగేది. ఏమంటే మూలకబడిన గ్రామంగా, కర్ణాటక సరిహద్దులో ఉన్న గ్రామంగా, ఎటువంటి డెవలప్మెంట్ లేని ఈ గ్రామాన్ని నేను ఏదైతే ఆశయంతో నేను సర్పంచ్గా గెలిచానో, గ్రామం మొత్తం కూడా ఒకే సీసీ రోడ్డు ఉండేది మా గ్రామంలో. గ్రామం మొత్తానికి ఆ స్టేజ్ నుంచి గ్రామం మొత్తం కూడా మొత్తం ఒక్క సీసీ రోడ్డు లేని ఒక రోడ్డు లేకున్నట్ల ప్రతి ఇంటికి సీసీ రోడ్డు, నీరు, డ్రైనేజ్ సౌకర్యం కల్పించడం నా లక్ష్యంగా, జనాలను ఎటువంటి కష్టాలు లేకుండా నేను నా సర్పంచ్ పదవి అయిపోయేలోపు చూసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే, thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఆ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.